हमारे सेठ सो गए थे, लाले आते बोलते कि गुजरे आना।
బండి చూస్తారు కదా, మొత్తం తాడు ఊసిపోయింది, వరదలే కారుతున్నాయి. ఎక్స్పెక్ట్ చేయలే అసలు ఇంతగానో వర్షం కొడతామని. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఇప్పుడు వచ్చేసి మేము ఎల్ఎన్టీ బార్డర్ దగ్గరలో ఉన్నాం అనమాట. ఒక 25-30 కిలోమీటర్స్ వెళ్తే బార్డర్కి వెళ్ళిపోతాం. మనం ఒరిస్సా దాటేసి వెస్ట్ బెంగాల్ ఎంట్రీ అయిపోతాం. అక్కడ ఖరగ్పూర్ దగ్గరికి వెళ్ళాం అనుకో, మనకు నైట్ మళ్ళీ వెళ్తాం అనమాట. ఎందుకంటే సిటీలో కొంచెం పోలీసులు ఇబ్బంది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఈడ ఖరగ్పూర్ ఇతల టోల్గేట్ కాడ వాళ్ళు ఒక ఫైల్ ఇవ్వమని చెప్పేసి వాళ్ళు పెద్ద రచ్చ చేస్తారు అనమాట. ఎప్పుడు వాళ్ళతో తలకాయ నొప్పి, అదొకటి దాటేసి అక్కడ ఆగుతాం. ఇంకోటి వచ్చేసి మనకి డమ్మి ట్యాక్సీ ఉంది, కాకపోతే mechanical and driver authorisation letter. ఇప్పుడు అగర్తల వెళ్తున్నాం కాబట్టి డ్రైవర్ ఆథరైజేషన్ లెటర్ అనేది కంపల్సరీ అవసరం అనమాట. అక్కడ అది చాలా ఇంపార్టెంట్ అది. ఓకే చలో బయలుదేరి వెళ్ళిపోదాం. తాత ఇప్పుడు ఫైల్లో 2-3 పేపర్లు కూడా మనకి మిస్ అయిపోయినాయి. అవి ఇక్కడ జార్సుగూడ వెళ్ళినప్పుడు బొగ్గు లోడింగ్ పాయింట్లల్లా, ఆ ఐరన్ లోడింగ్కి వెళ్ళినప్పుడు, ఆ ఫ్యాక్టరీలలో జిందాల్ అల్లా ఇల్లా పోయినప్పుడు ఆ జిరాక్స్లు ఇయ్యక డైరెక్ట్ ఈ పేపర్లు ఇచ్చేసారు అనమాట మనోళ్ళు. ఆ పేపర్లు అన్నీ మిస్ అయిపోయినాయి. ఇప్పుడు అక్కడ జిరాక్స్ తీసుకోవాలి, కలర్ జిరాక్స్ తీసుకొని అందులో పెట్టుకోవాలి. ఆ ఫైల్లో మెయిన్ అన్ని పేపర్స్ ఉంటేనే మనకి బార్డర్ పాస్ చేస్తారు. ఇక్కడ శ్రీరాంపూర్ బార్డర్ మన వెస్ట్ బెంగాల్ దాటేసి అస్సాం ఎంట్రీ అయ్యేటప్పుడు ఇక్కడ కూడా మనకి ఆపి చెక్ చేసినప్పుడు అన్ని ఫైల్లో కరెక్ట్గా ఉండాలి పేపర్లు. ఫోన్లలో చూపిస్తాం అట్లా చూపిస్తాం అని అంటే అసలు యాక్సెప్ట్ చేయరు. ఫైల్ మొత్తం కరెక్ట్గా ఉంటేనే చెక్ చేసుకొని చలో రైట్ అని చెప్పేసి వదిలేస్తారు. టైల్స్ టైల్స్ పత్తర్ పత్తర్ టైల్స్ डंडा टैक्सी क्या सब है भैया, ये डंडा टैक्सी दे दो, उसमें दिखा दिखा दो, उधर उसमें दिखा दो।
लगाओ 500 लगाओ, चलो।
अरे अरे ये भैया पैसा नहीं है, खाने का भी पैसा।
लगाओ 500 लगाओ, चलो।
ఇక్కడ పోలీసు చెక్ పోస్ట్ నాకా ఎంత 20 రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ 20 రూపాయలు తీసుకునేటోళ్ళు ఇట్లా దౌర్జన్యం. వీళ్ళకి అసలు అది లేనే లేదు అవసరం, ఇవన్నీ చెక్ చేసే అవసరం. ఇవన్నీ జరుగుతున్నాయని ఈ బార్డర్లు అన్నీ తీసేసారు. తీసేసినాక ఇది సపరేట్గా మళ్ళీ వీళ్ళు కూర్చొని చెక్ చేసినట్టు చేసి 500 1000 రూపాయలు ఎంట్రీ ఇచ్చిపో అని చెప్పేసి దౌర్జన్యం చేస్తారు. ఎప్పుడు ఇదే తలనొప్పి జరిగేదే కానీ ఇక మనకు తెలియదు, అది కొత్తనా అలవాటు అయిపోయింది మనకి. ఇక చెప్పినా కానీ పట్టించుకునేటోళ్ళు ఉంటే చెప్తాం, పట్టించుకో ఎవరికేమని చెప్తాం చెప్పు. అసలైనా ఎట్లే అన్ని దోసుకునేటట్టున్నారు ఇక్కడ ఈ సీఎంఏ అట్లున్నది, ఏం చేస్తాం మరి. ఓకే, ఇప్పుడు ఖరగ్పూర్, నెక్స్ట్ ఖరగ్పూరే. ఈ టోల్ గేట్ దగ్గరనే ఎప్పుడు వచ్చినా కానీ మస్తు ఇబ్బంది పెడతారు. అయితే అక్కడ చూస్తారు కదా, ఒకసారి ఇటు చూపిస్తా. అప్పుడు బండి ఆపేసి చూస్తురుగా వాదిస్తుండు. అట్లనే ఇవతల సైడ్ కూడా బండి పెట్టుకొని ఉన్నారు, కాకపోతే మన బండిని ఆపలే. బండి ఉంది, 5-6 ఉన్నారు, కానీ మన బండిని ఆపలే. ఎందుకు ఆపలే అంటే మన నాన్న పట్టా లేదు, ఏం లేదు, ఎంటీ బండి అనుకొని లైట్ తీసుకురు ఇక. లేకపోతే మన బండిని ఆపేటోళ్ళు పట్టా ఉంటే. టీఎస్ బండిని కంపల్సరీ ఆపుతారు, పట్టా కట్టి ఉన్న బండిని. లోపలికి అండర్ లోడ్ బండలు కదా, పట్టా లేదు కాబట్టి వాళ్ళు ఎంటీ బండి అనుకుని వదిలేసారు. లేకపోతే 500 కంపల్సరీ డిమాండ్ చేస్తారు. అన్ని పేపర్లు చూపించి వాళ్ళతో వాదించి వాదించి వచ్చిన ప్రతిసారి లొల్లి పెట్టుకుంటాను నేనైతే. ఇక్కడనే మనం ఆగాలి, ఇక్కడ ఆగి ఆ పేపర్లు తీసుకోవాలి, original papers, mechanical authorisation letter. ఇక్కడ ప్లేస్ లేదు, బండ్లన్నీ ఫుల్ ఫుల్ అయిపోయినాయి. పోయి అవి తీసుకొని వస్తా పేపర్లు. సరే బయలుదేరుతున్నాం. ఒరిజినల్ పేపర్లు అన్నీ తీసుకున్నాం, ఫైళ్ళు మొత్తం పర్ఫెక్ట్ పెట్టినాం. ఒకటి ఒరిజినల్, ఒకటి డూప్లికేట్, రెండు ఫైళ్ళు సెట్ చేసుకునిగా చూసురుగా. బండ్లన్నీ ఒకసారి వచ్చినాయి రా నాయన. జర బండి రోడ్ మీదకి ఎక్కుతాను కూడా సైడ్ ఇస్తలేరంటే. వర్షం పడుతుంది అయ్యా, కరెక్ట్ మేము బయలుదేరుతున్నామో లేదో స్టార్ట్ అయిపోయింది వర్షం. ఈ రోడ్లో కనుక హైట్ లోడ్లు కానీ వెడల్పు లోడ్లు కానీ వచ్చినాయి అనుకో, దగ్గర దగ్గర ఎట్లేదని కానీ 6 నుంచి 7-8 వేలు దాకా ఈజీగా పోలీసు వాళ్ళే దొబ్బుతారు. ఇంకో ఇట్లాంటి లోడ్లు బండి రన్నింగ్లో వెళ్తున్నా సరే బండి ముందరికి వెళ్ళి బండి పక్కకు ఆపించి మరీ డబ్బులు తీసుకుంటుంటారు. వర్షం పడితేనే మంచిది మనకి, ఎందుకంటే ఇప్పుడు వర్షం పడ్డది అనుకో చిన్న బండ్లు కార్లు అన్నీ తక్కువ పోతాయి రోడ్డు మీద. కలకత్తా సిటీలో ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఇప్పుడు ఒకరు కాదంటే ఒకరు, ఒకరు కాదంటే ఒకరు, పోటీ మీద పోటీ పడిపోతుంటారు. జర మనం వర్షం పడితేనే జర ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇది దింపు, నీళ్ళన్నీ వస్తాయి లోపలికి. ఆమె వర్షం చూస్తారు కదా, ఇంకా పెరుగుతూ ఉంది, విపరీతంగా కొడుతుంది. అసలు రోడ్డు మీద నీళ్ళు వరదలై కారుతున్నాయి. ఎక్స్పెక్ట్ చేయలే అసలు ఇంతగానో వర్షం కొడతామని. జస్ట్ ఆడ స్టార్ట్ అవుతున్నామో లేదో ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు స్టార్ట్ అయింది. కొంచెం ముందుకు రాగానే ఇక దంచుడే దంచుడు, ఇక దంచుడు బేరమే. ఎయ్ నీళ్ళు చూడు ఎట్టా చిల్లుతున్నాయో బండ్లు పోతుంటే. ఓరి దేవుడా, ఓరి దేవుడా, క్లాతీయే క్లాతీయే మొత్తం పొగ పడుతుంది, పేరుకుంటుంది అద్దాల మీద. ఓ అమ్మ ఓ అమ్మ, అసలు ఏం కనిపిస్తూనే లేదు, అంతగానం కొడుతుంది వర్షం. ఇంత వర్షంలో కూడా బండ్లు చూడు రోడ్డు మీద నిండిపోయి ఉన్నాయి. ఇంకా నయం, ఇప్పుడు కనుక వర్షం కొట్టకపోతే ఫుల్ బండ్లుండు, కార్లు బైకులు రచ్చ రచ్చుండు. ఈ కొట్టుడు అయితే మనకు అక్కడ సైడ్ మేఘాలయ సైడ్ కొట్టింది అనుకో, అసలు ఇక రోడ్లు తట్టుకోలేము. ఆ బురద రోడ్లు మొత్తం గుంతలు మొత్తం కాలువలాగా మారిపోతాయి. అసలు రోడ్డే బ్లాక్ అయిపోతుంది. మనకు 3 రోజులు టైం పట్టేది 4-5 రోజులు 6 రోజులు టైం పడుతుంది వర్షం వెలిసిన దాకా. ఆ నీళ్ళన్నీ ఆరిపోయిన దాకా మనకి రోడ్లు మొత్తం క్లోజ్ చేసేస్తారు. ఆ కొండలన్నీ కూలిపోతుంటాయి. రోడ్ల మీద మొత్తం మట్టి పడిపోయి కొండలు కూలి జామ్ అయిపోతుంది అంతా. వర్షాలు కొట్టినప్పుడే 2 రోజులు 3 రోజులు జామ్ అవుతుంది. ఇంకా వర్షాలు దంచి కొట్టినాయి అనుకో ఇంత ఘోరంగా ఇంకా కష్టమే. ఇక మన అన్లోడింగ్ పాయింట్ పోతుంది, చాలా టైం పడుతుంది. ఈ రబ్బర్ బీడింగ్ లాగా ఈడ నుంచి కారుతున్నాయి నీళ్ళు లోపలికి. ఈ వర్షానికి ఫాస్టాగులు స్కాన్ కావు, స్కానర్లు. ఈ స్కాన్ కాకపోయేసరికి ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి లైన్ లైన్ నెంబర్ లైన్ నెంబర్ line number పెద్ద జామ్ అవుతుంది. ఇక వాటర్ అన్ని ఇట్లా అద్దాల మీద ఉండేసరికి తొందర స్కాన్ కావు. మనది ముందే ఈ బిల్లని ఎప్పుడు మార్చాలో ఏమో, కొత్తది తీసుకోవాలి.
హైదరాబాద్లో మాడు.
ఇక్కడ చూస్తారు కదా, మనకి మీటర్ల ఏ సింబల్స్ లేవు. ఇది ఒక్కటి ఏబిఎస్ సింబల్ ఒకటి ఉంది. ఆ ఏబిఎస్ సింబల్ కూడా ఎందుకు వచ్చిందంటే వెనకాల మనకి బ్రేక్కి అటాచ్ అయ్యి ఒక వైర్ ఉంటుంది అనమాట. ఆ వైర్ కట్ అయిపోయింది. ఆ వైర్ కట్ అయిపోయినందువల్ల ఏబిఎస్ సింబల్ పడ్డది. ఆ వైర్ జాయిన్ చేపియాలి ఏమన్నా మెకానిక్ షెడ్ దగ్గర పోయినప్పుడు. ఇంకోటి వచ్చేసి మనకి రైట్ సైడ్ డైపారం వుడ్ ఉంటుంది కదా, డైపారం వుడ్కి ఒక స్ప్రింగ్ లాంటిది బ్రేక్ నొక్కినప్పుడు లోపలికి పోయి ప్రెస్ అయ్యి బ్రేక్ వస్తుంది అనమాట. అది కూడా దాని పక్కన ఒక నట్టు అంటే బోల్ట్ ఉంది కానీ దానికి ఫిట్ చేసే నట్టు లేదనమాట. ఆ నట్టు ఊసిపోయింది. ఆ బోల్ట్ ఊసిపోతే మళ్ళీ అది కూడా బ్రేక్ రాదు. అది కూడా పెట్టేయాలి, అది ఒక్కటి ఫిట్ చేయించేయాలి. 10 రూపాయలు చిల్లర ఉన్నాయరా? ఎవరికి ఇచ్చినావు? పర్సే చేంజ్
ఇస్తారు, చిల్లర ఇస్తారు.
మొత్తం పోటీ పడుతుర్రు, ఓవర్ కాళ్ళే ఇష్టం ఉన్నట్టు అటు పోతుర్రు ఇటు వస్తుర్రు, అటు పోతుర్రు ఇటు వస్తుర్రు. ఆ చిన్న బండ్లు అయితే ఇక మరీ దారుణం. పక్క నుంచి రాసుకపోయినా సరే కానీ దానికి ఆనుకొనే పోతుర్రు, బండికి ఆనుకొని. ఆ బుడ్డ బుడ్డ బురకలు రైన్ వస్తారు, సందులు ఇరికిస్తారు. ఈయన చూడు, ఈ సప్పుడు గంట ఈ లైన్లో పోయినా పోక మళ్ళీ ఆ లైన్లో పోతాడా, మళ్ళీ వస్తాడు. సిగ్నల్స్ వస్తాయి కదా, సిగ్నల్ వచ్చిన దగ్గర ఇక పోటీ పడుతుర్రు. ఎంత తొందర సిగ్నల్ దాటేసిపోతే అంత తొందరగా పోవచ్చు అన్నట్టుగా. ఎందుకంటే సిగ్నల్ పడ్డది అనుకో ఆడనే ఆగాల్సి వస్తుంది, మళ్ళీ 15 నిమిషాలు ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది సిగ్నల్ దగ్గర. అందుకని ఎవరు తగ్గేదే లేనట్టుగా బండికి బండికి ఇంత కూడా సంధిస్తలేరు గ్యాప్. స్కూల్ ఉన్నప్పుడు ఫ్రెండ్స్ చెప్తారుగా, ఏ మా బాబాయ్ కలకత్తాలో ఉంటాడు, మా చిన్నమ్మ చెన్నైలో ఉంటుంది, మా పెద్దమ్మ ఆడుంటుంది ఈడుంటుంది అని అంటే వామ్మ కలకత్తాలో ఉంటుందా గ్రేట్ అనుకునేది. ఇప్పుడు కలకత్తా అంటే మన పక్కిల్లు అన్నట్టే అయిపోయింది మనకి. సిటుకున వచ్చి సిటుకున పోతున్నాం.
సైకిల్ వేసుకొని పక్కూరు కూడా పోవాలంటే ఆలోచించేది, భయపడేది. ఇప్పుడు 14 టైర్ల లారీ, ఇంత పెద్ద లారీ వేసుకొని దేశం అంతా తిరుగుతుంది భారతదేశం. ఏమో తాత,
అవును మరి
నువ్వు చిన్నప్పుడు సైకిల్ వేసుకొని పోయేది ఎటనా?
హైదరాబాద్ దగ్గర సైకిల్
తిరిగినావా? తాత సైకిల్ వేసుకొని హైదరాబాద్ మొత్తం తిరిగినట. ఈసారి ఇంటికాడికి వచ్చినప్పుడు చూపియాలి నా సైకిల్ నాకు.
చూపేటల్లా.
ఓకే దోశలో ఏదన్నా అయితే మళ్ళీ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు, ఆయనకు పెళ్ళి అయినప్పుడు సైకిల్ పెట్టిరంట. ఇప్పుడు బైకులు కార్లు పెడుతుర్రు, అప్పుడు సైకిల్ పెట్టిరు తాతకి. ఆ సైకిల్ మీదనే తిరిగేదంట. ఆ సైకిల్ మీద ఇప్పటికి కూడా నీళ్ళు వేస్తున్నట్టు నడుస్తుందంట సైకిల్. ఆ సైకిల్ ఇంటికి పోయినప్పుడు మంచిగా చూపిస్తాం మీ అందరికీ, ఓకేనా? సైకిల్ మీద ఒక రౌండ్ వేస్తాం ఊరంతా. వెంకటేశ్వర్ల బాయ్ తాత టోల్గేట్ దగ్గరికి వచ్చినాం, చూస్తారు కదా బండ్లు. ఇక ఒక లైన్లో తప్పితే ఒక లైన్లో అలా ఫుల్ తొందర తొందర పోతున్నాయంటే అలా ఇరికిస్తూనే ఉంటారు. ఇక రైట్ కొట్టి లెఫ్ట్ దాంట్లో పోతున్నట్టు ఎమ్మటి లెఫ్ట్ కొట్టి ఇరికిస్తూనే ఉంటారు. ఇక ఒక బండి ఇరికిందంటే ఇక వెనకాల బండ్లు అన్నీ ఆగాల్సి వస్తుంది. తులగా టోల్గేట్ దగ్గరికి వచ్చేసినాం, క్రాస్ అయితే అయిపోతుంది. ఇక చేంజ్ చేద్దాం, చేంజ్.
జగనీరా
ఇక్కడ టోల్గేట్ దగ్గర వీళ్ళు ఉంటారు కదా ఇజ్రా వాళ్ళు, వాళ్ళు అడుగుతారు అనమాట. అమౌంట్ అడిగినప్పుడు మనం 100 రూపాయలు 200 ఇస్తే చిల్లర ఇవ్వమంటే చిల్లర ఇస్తారు. చూసినావా, ఇప్పుడు 100 రూపాయలు ఇస్తే 20 రూపాయలు తీసుకొని 80 రూపాయలు ఇచ్చింది.
ఇస్తారు ఇస్తారు, వాళ్ళు మంచోలే.
ఇప్పుడు పోలీసు వాళ్ళకి 10 10 10 10 ఇచ్చి కూడా పోవాలన్నమాట. నన్ను కనపడితే ఆడాడు ఆడాడు ఆపుతుండ్రు మనం వెళ్ళే దారిలో. ఇక్కడి నుంచి అందరు 10 20 10 20 అంతకన్నా ఎక్కువ ఇవ్వద్దు చార్జీ అంట్లు.
రైట్ రైట్ మంచి వస్తుంది వెనక.
అట్లనే గేరేసి పెట్టినా నేను, ఆయనకెళ్ళి చూసుకుంటా చూసుకుంటా ఆడు ఏదో జీరో చేసిండు, ఇట్లా టిక్కున ఎంటర్ వస్తుండు.
అదే
దానికెళ్ళి చూసుకుంటా అట్లా రివర్స్ వెనక పోనిస్తున్నా పని. వామ్మ ఇంకా జర నయం బండి దగ్గర లేదు.
అదే పార్కింగ్
ఏం పార్కింగ్ పేరు పేరు
దొలగాటు దొలగాటు.
దోలగాడు కాదు, ఇగో అటు లెఫ్ట్ పోవాలి.
అదే
ఆ లెఫ్ట్లో పోయి ఆ కింద నుంచి రైట్ తీసుకుంటే కథం, పక్కా పార్కింగ్లోకి వెళ్ళిపోతాం.
వెనక్కి రైట్.
దోలగాడు కాదు అది, దులాగార్. ఇక్కడ చూస్తారు కదా లెఫ్ట్ సైడ్లో ఆ పార్కింగ్లో వచ్చిన బండ్లు, అక్కడి నుంచి సిటీలో పోయే బండ్లు అన్నీ ఆ మొత్తం లైన్ కట్టిన చూడ్రి ఎంత పెద్ద లైన్ ఉందో.
మొత్తం ఫుల్ జామ్ అయిపోతుంది ఇక్కడ. ఈ నుంచి కింద రైట్ తీసుకొని పోతాయి, బ్రిడ్జ్ కింద నుంచి రైట్ తీసుకొని పోతాయి, ఇక సిటీలో పోతాయి బండ్లన్నీ. ఇక్కడ దులాగా టోల్గేట్ కాంచి చక్కగా ఒకటే రోడ్డు చక్కగా వస్తే మనకు అక్కడ ఇనుప ఫ్లైఓవర్ వస్తుంది ఒకటి ఈడ. అది మామూలుగా మనుషులు నడిచేది. దాని దగ్గర ఈడ ఒక బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ ఎక్కకుండా పక్క నుంచి లెఫ్ట్ రోడ్లో రావాలి. అంటే ఒక 2-3 రోడ్లు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం కృష్ణానగర్ రోడ్ నుంచి వెళ్దామన్నారు ఈ అన్న వాళ్ళు, ఇంకో రోడ్డు కూడా ఉంటుంది, 2 రోడ్లు ఉంటాయి. ఇంకా మనకి ప్రస్తుతానికి ఈ రోడ్ నుంచి వెళ్ళట్లేరు అన్నారు, కానీ అక్కడ పోలీసు వాళ్ళు మామూలుగా ఎంట్రీ 100 రూపాయలు 200 తీసుకొని పంపిస్తురంట బండ్లని. సరిగా దులాగా టోల్గేట్ కానీ చక్కగా వస్తే ఈ ఫ్లైఓవర్ ఎక్కకుండా లెఫ్ట్ రోడ్ నుంచి వస్తే కింద రైటు బ్రిడ్జి కింద నుంచి ఇది కంప్లీట్ అయిపోయినాక ఇట్లంగా పెట్టిరు ఇక దీని కింద నుంచి. అమ్మో సిగ్నల్ పడగాలి నాయన, అట్లా వచ్చేది ఇంతకుముందు. ఇప్పుడు బ్రిడ్జి కింద నుంచి ఇట్లా ఆ బ్రిడ్జి దిగంగానే వర్ధమాన్ 100, మోగ్రా 35 వందలు బండి చూస్తారు కదా, మొత్తం తాడు ఊసిపోయింది. తాడు ఊసిపోయి కిందికి ఏలాడుతుంది. అట్నే అట్నే మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని లూజ్ అయిపోయి అందులో ఏముందో ఏమో మెటీరియల్ మరి అదంతా కింద పడిపోతుంది.
చెప్పరా చెప్పు, చెప్పాలి. ఎంత బయట చెప్పాలి.
బాయ్ రస్సీ పీచే రస్సీ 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 తాడు ఊసిపోయిందని చెప్తే ఆయన అంటుండు. అక్కడ సైడ్కి ఆపుకుంటుండు పక్కకు తీసుకొని. మొత్తం ట్రాఫిక్ జామ్ అంతా దాటేసినాం. దాటేసి పక్కకు వచ్చి ఇక్కడ ఆపుకున్నాం. ఇక 3 బండ్లు అన్న వాళ్ళు కూడా మిల్ మేకర్ కర్రీ ఉన్నాడంటే అన్న కర్రీ చేసి ఇచ్చిండు. మనదేమో దోసకాయ పప్పు అయ్యాల. ఏది బాగుంది
నాకైతే దోసకాయ
కానీ నువ్వు వండావు కాబట్టి నీకే నచ్చుతుంది.
ఏది ఉన్నా కదా.
మీరు కూడా అందరు తినండి టైంకి. టైంకి తినకపోతే హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. మా ఎట్నే అవుతుంది ఇప్పుడు. ఒకసారి నిద్ర చక్కగా ఉంటలే, ఒకసారి తిండి చక్కగా ఉంటలే, అంత దుమ్ము ధూళి, స్నానం లేదు ఏం లేదు, అడపోయి చేయాలి ఇక.
34 రోడ్డేనా?
రేపు మధ్యాహ్నం వరకు స్నానం కంప్లీట్ చేయాలి. ఇప్పుడు కదా మన దులాగర్ పార్కింగ్ నుంచి మనకి చక్కగా వచ్చేసి అక్కడ బ్రిడ్జి కింద నుంచి రైట్ తీసుకొని ఒకటే రోడ్డు చక్కగా వస్తే ఈ బ్రిడ్జి దగ్గరకు వస్తాం. ఈ బ్రిడ్జి ఎక్కినాం అనుకో మనకి పైన ఇక్కడ చూస్తారు కదా ఐరన్ది సపోర్ట్ ఉంటుంది అన్నమాట బ్రిడ్జికి. దీని కింద నుంచి ఇక చక్కగా వెళ్ళిపోవాలి, రైట్ వెళ్ళకుండా లెఫ్ట్ వెళ్ళిపోవాలి పైకి. ఇక్కడ నుంచి లెఫ్ట్.
మ్యాప్ పెట్టుకొని వస్తే మనకి స్టేట్ చూపిస్తుంది ఒక్కొక్కసారి. అటు స్టేట్ వెళ్ళొద్దు, ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ఐరన్ సపోర్ట్ ఉన్న బ్రిడ్జ్ ఉంది కదా, దాని నుంచి ఇట్లా లెఫ్ట్ సైడ్ వచ్చేస్తే, లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చేస్తే ఈ రూట్కి వచ్చేస్తాం. ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ తీసుకొని కొంచెం అడవిలో పోయినట్టే మొత్తం గుబూరు గుబూరు చెట్లు ఉంటాయి. రోడ్డు చిన్నగా ఉంటుంది, రెండు బండ్లు కరెక్ట్ ఫిక్స్డ్ పాస్ అవుతాయి. రోడ్డు దింపాలి టైర్లు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము మోర్గ్రామ్కి అయితే వచ్చేసినాం. Musheerabad service station, Morgram, national highway 34. అయితే ఇప్పుడు 15,000 కొట్టించిన డీజిల్. ఎందుకంటే మళ్ళీ మనం మేఘాలయకి వెళ్ళాలి. మేఘాలయలో రేట్ తక్కువ అనమాట, అక్కడ కొట్టిస్తాం ఫుల్ ట్యాంక్, అందుకని ఫుల్ ట్యాంక్ చేపించలేదు. మళ్ళీ అస్సాంలో కూడా తక్కువనే, అస్సాంలో కన్నా మేఘాలయలో చాలా తక్కువ. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనకి పెరుగు దొరుకుతుంది, పట్టలు టైట్ చేస్తారు మంచిగా, ఆడ మంచి హెడ్ మసాజ్ కూడా చేస్తారు. ఎందుకంటే డ్రైవింగ్ చేసి చేసి అలసిపోయి తలనొప్పి తలనొప్పి ఉంటుంది కదా, అంత సౌండ్స్కి అంత మైండ్ అంతా ఖరాబ్ అయిపోయి ఉంటుంది. మంచి హెడ్ మాలిష్ కూడా చేయించుకుంటాం. మనతో పాటు వచ్చిన అన్న వాళ్ళు కూడా ఇక్కడ రోడ్ మీద ఆపుకుర్రు. మనం ఇక్కడ డీజిల్ కొట్టించుకుందాం, బంకులకు వచ్చి బంకులు కొట్టించి పక్కన పెట్టినాం, గ్రీజ్ కొట్టిస్తున్నాం. ఇక్కడ పేమెంట్ చేసేసి పోదాం. 15,000. ఇది పోతున్నాం నెలలోకి వస్తుంది పోతుంది తాత. మనం అంతసేపు అలా గ్రీజు కరెక్ట్ కొడుతున్నా లేదా చూసుకుందాం దా. మళ్ళీ ఆడ ఇటు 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 అంటారు పోతారు మీద మీద. ముందే కొత్త కట్టాలు చేయించినాం, మంచిగా గట్టి కొట్టియాలి. భయ్యా అచ్చా మారో నయా కట్టా హై.
हाँ देखो काटा काटा सब देखो, देख क्या हम मार दिया।
నయా నయా కట్టా బనాయా, అచ్చా మారనా.
हाँ हाँ ठीक है, तुम पीछे से मार के आया, तुम देखो
ठीक है ठीक है, సూపర్ మార్ రే.
देखा, देखो ये साइड भी देखो।
అక్కడ చూస్తారు కదా బాబాయ్ వస్తుంది చూడు రే, ఆయననే మనకు మసాజ్ చేస్తాడు, పెరుగు ఇట్లా అమ్ముతాడు, ఆడ గుడిచి ఉంటుంది. చలో హోటల్ మే చలే, ఆయనే వస్తుంది చూస్తురుగా, ఆయనే వస్తాడు. బండి దగ్గరకు వచ్చి మసాజ్ చేయించుకుంటావా అని అడుగుతాడు. ఆయిల్ పెట్టి మంచిగా రుద్దుతాడు, దెబ్బకి మైండ్ రిలీఫ్ అయిపోతుంది. ఈ అన్న మన ఫ్రెండ్ ఎప్పుడు వచ్చినా కానీ మన బండి దగ్గరకు వస్తాడు అనమాట. గ్రీజ్ ఆల్రెడీ వేరే వాళ్ళకి చెప్పేసిన, దూసరా ఆద్మీ బోల్ దియా గ్రీజ్, ठीक है चलेगा నెక్స్ట్ టైం. అభి పట్టా భీ బనానా నహీ, పత్తర్ లోడే అందరే అందరు లోడే, ఠీకే. ఇక్కడ చూస్తురుగా గుడిసె, ఈ గుడిసె లోపల పెరుగు దొరుకుతుంది, పూరి దొరుకుతుంది, పరోటా అన్నీ దొరుకుతాయి, తినడానికి ఫుడ్ దొరుకుతుంది. ఇంకోటి మసాజ్ చేస్తారు, మళ్ళీ ఛాయ్ పెడతారు. పెరుగు కూడా ఎట్లా అంటే మన పాలు తీసుకొచ్చి వాళ్ళే తయారు చేస్తారు, ప్యాకెట్ల పెరుగు అట్లా అమ్మరు అనమాట. ఈడో గుడిసె ఆడో గుడిసె ఆడో గుడిసె ఉంటుంది అట్లా. మళ్ళీ దాని పక్కనే కూరగాయలు ఇట్లా దొరుకుతాయి. మన అన్న వాళ్ళు బండ్లు వచ్చేసి అక్కడ ముందర ఆపుకుర్రు, అక్కడ ఆప్నా గాడి ఉదర్ మారా గ్రీజ్ ఓ ఆడ ముందర పెట్టుకుర్రు. ఇక్కడ మసాజ్ చేయించుకొని స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళ దగ్గర పోయి కలిసి వెళ్ళిపోతాం మళ్ళీ. చలో స్వర్గం స్వర్గం కనపడుతుంది ఇప్పుడు మసాజ్ చేస్తే.
ఏం రిలీఫ్గా ఉందిరా. అమ్మో ఫోటో
देंगे भाई।
करता है 25 25 25।
50 సాల్, 25 సాల్ సే 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు మసాజ్.
हाँ काम अच्छा नहीं है क्या?
ఈయనే ఇదరే అచ్చా బహుత్ అచ్చా.
हाँ इधर ही।
పూరా రిలీఫ్, బాడీ రిలీఫ్.
हाँ ठीक है।
తలకాయ నొప్పి పోయింది, బాడీ రిలీఫ్ అయింది.
और पानी है इधर, नाश्ता करो, पानी है उधर नहाएगा पंप में।
ఠీకే, ఇక్కడ టిఫిన్ చేసి పోయి ఆడ స్నానం చేస్తాం. బట్టలు కొంటుండేడా, ఆడ పోయి బంగ్లా మందా వచ్చిండు.
इधर देखो, कुछ कुछ आप काम नहीं और नहीं बोलेगा तो नहीं लो।
ఈ బట్టలు ఈడ బ్యాగ్ వేసుకొని వస్తే ఆ బట్టలు బేరం చేస్తుండు.
वो रेड वाला देखो,
రెడ్ వాలా రెడ్ వాలా దిగో
मैं చూసుకున్నా.
దిగో
ఒక లంగ ఇవ్వ మా షర్టుకు.
ఏమన్నా కాదు, డ్యూటీలో వేసుకోవాలి నువ్వు.
షర్టు
ఈ బట్టలు ఇంటికాడ వేస్తే మాత్రం బాగుండదు.
సరే ఓకే షర్టు.
చూడు చెమట ఎట్లా కారుతుంది చూడు.
మరి నాకు నెత్తుందా ఎండకు ఏం చేయంటున్నావు?
బంగ్లా మందు తాగొచ్చిండు, బంగ్లా మందు అవి కూడా. అబ్బా కొరుకుతుండు. అబ్బా మసాజ్ చేయించుకున్నాం మేము ఇందాక. ఆడ మేము మంచిగా మేము బండిలో కూర్చున్నాం. రమ్మ రమ్మ పోయిండు, ఎట్ట పోయిండో తెలియకుండా పోయిండు. ఆడ మా సేటు పైసలు ఇస్తాడు కానీ బంగ్లా మంది అని చెప్పేసి మళ్ళీ ఉద్దేరా పైసలు ఇచ్చినా ఏం లేడు.
ఈయన పేరే చెప్పిన అన్నీ అనమాట. పైసలు ఇవ్వలే కానీ నీ పేరే చెప్పు,
మా సేటు వండుకోండి అని చెప్పిండంట పోయి.
మా సేటు సోగయా పైసలు సేటు దేగా ఇంది కూడా రా చక్కగా.
నీ పేరే చెప్పు.
ఏం చెప్పిండో మరి అడిగి పోయి ఏమన్నాడు ఏమన్నా చెప్పు.
ఏ मारे सेठ सो गए तक लाल आते बोलते कि उधर आना लोटा होटल में आते क्या
లోట.
చెప్పు చెప్పు హోటల్ నాతేగా ఏమని అడిగినా మందు
మా సేటు పనుకున్నా అని చెప్పిన. అంటే మరి సేటు లేని ఏనంటే అమ్మా అది
హిందీలో ఏమని చెప్పినావు? ఇప్పుడు నేను హోటల్ ఆయనని ఆయనతో ఎట్లా అడిగినాడు?
మా సేటు सो गया बोलो लाल आते बोले खाना खाए थे कि इधर आना है ये पैसा दिया ना। ठीक है ठीक है ठीक है भैया मेरे दे दो अन्ना।
క్యావనా
ये दार दार वो మన బంగ్లా
కోనా బంగ్లా గింగ్లా నయ్యా ఇదర్.
ఏ బంగ్లా
టైం వచ్చేసి 5 అవుతుంది. ఇంకా బయలుదేరుతున్నాం ఇప్పుడే. స్నానాలు చేసినాం, బట్టలు పిండుకున్నాం, అన్నీ అయిపోయినాయి. తిన్నాం, వంట చేసుకున్నాం.
అసలు అట్నే రాదు,
చూడరా వెనక చూడరా, వెనక చూడరా, ఏమైనా ఉన్నాయా వెనకాల?
ఏం లేదు. అసలు అట్నే చేసాడు తిరిగేస్తా బండి.
వెళ్ళిపోదాం. బంకులోనే డీజిల్ గిట్లా కొట్టించుకున్నాం ఒక 15,000. మంచి బంకులో అయితే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, వాటర్ ఉన్నాయి, మంచిగా వాష్రూమ్స్ ఉన్నాయి, స్నానాలు చేసినాం, బట్టలు పిండుకుంటాం, మంచిగా పెద్దగా వేసిర్రు ఆ మిద్దె, దాని మీద బట్టలు పిండుకున్నాం. బాబాయ్ దగ్గర మంచిగా పోయిన తాత అయితే ఇప్పటిదాకా పడుకొని వచ్చిండు, యాదయ్య తాత.
అది మంచిగా పట్టింది.
అలా ఫ్యాన్లు ఉంటే హాయిగా నిద్రపోవచ్చు. ఈ ఉడకపోతకైతే బండిలో పండుకుంటే మాకు నిద్ర పట్టలే, ఏం పట్టలే, చెమటలు ఎట్టకారుతున్నాయి చూడురే. ఇక టీ షర్ట్లు షర్ట్లు వేసుకుంటే అయితే లేదని చెప్పేసి ఇక బనీన్ వేసుకున్నా. వామ్మ వామ్మ నైట్ కూడా మధ్యరాత్రి కూడా ఉడకపోస్తుంది అంత ఘోరంగా.
ఇవాళ
మామిడి పండ్లు మనకు అక్కడ సబ్స్క్రైబర్లు ఇచ్చిరంట, 4 ఇస్తే మన ఎలక్ట్రీషియన్ అన్నకు 2 ఇచ్చినాం, ఆడ అవుటర్ రింగ్ రోడ్ కాడ ఇస్తే మెకానిక్ అన్న కలిసి ఆయనకు 2 ఇచ్చినాం, ఇంకో 2 మన బండిలో పెట్టినాం. జర కాయలు కాయలు ఉన్నాయని ఇప్పుడు ఎర్రగా దూరంగా అయింది పండు పండినది.
బదులు పంత
కట్ చేయి కట్ చేయి కట్ చేయి తిందాం.
సాగు చిన్నపోయింది కానీ
అది వండలేదు కానీ ఇది పండు పండినది. ప్లేట్ తీసుకో, చాకాడు ఉంది కోసే నపర ముక్క తిందాం, ఇక అయిపోతుంది. యాక్చువల్లీ మెసేజ్లు వచ్చేసి మనకి ఇంతకుముందుకు మెసేజ్లు పెట్టేది, ఇప్పుడు మెసేజ్లు పెట్టడం అనేది తీసేసిరంట. ఓన్లీ హైట్ లోడ్లకి ఎక్కువ వెడల్పు లోడ్లు వస్తాయి కదా, మన ఓడిసి లోడ్లకి ఇట్లా వెడల్పు వచ్చిన లోడ్లకి, బయటకు వచ్చిన లోడ్లు ఉంటాయి కదా, పోవాకు లోడ్ కానీ, ఇంకా అగ్గిపేట లోడ్ కానీ, ఇంకా చీపుర్ల లోడు, ఇట్లాంటివి బాగా వెడల్పు వచ్చిన లోడ్లు ఉంటే వాటికి మాత్రం మెసేజ్ పెడుతారు. ఇప్పుడు మనలాంటి మన అండర్ లోడ్ అసలు పట్ట కూడా కట్టలే, మన దానికి మెసేజ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా మెసేజ్ పెట్టాలంటే ఇగో ఇన్నే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తారు కదా, ఇదే హోటలు, ఇదే మోర్గ్రామ్లో హోటలు, ఈయనే మెయిన్ మెసేజ్లు పెడతారు ఇక్కడ.
హోటల్
ఇక్కడ ఇది భారత్ బంకు, దీని పక్కనే ఇగో ఇక్కడ ప్లేస్ ఉంటుంది, ఓ దాబా ఉంటుంది, దాని లోపల బండ్లు కూడా పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడైనా ఈయనే ఆపుకునేది, కానీ ఇక ఒక్కొక్కసారి ఆడ కూడా ఆపుతాం. ఇలా మసాజ్ కూడా చేయించుకుందాం, ఫ్రెష్ అయిపోదాం, రిలీఫ్ అని చెప్పేసి ఆడ ఆపినాం, మసాజ్ చేయించుకున్నాం, బంకులో డీజిల్ కొట్టించుకున్నాం, ఇప్పటిదాకా పడుకున్నాం.
మసాలా చేసిండు
ఓ సేటు కానీ బాగానే కానీ ఏబిఎస్ మళ్ళీ వచ్చింది, అది వైర్ ఊడిపోయినట్టుంది.
మంచిగా
ఏబిఎస్ సింబల్ వస్తుందని చెప్పినా కదా నేను, దాన్ని కనెక్షన్ చేసిండు తాత. ఆ కనెక్షన్ చేసిండు, ఏబిఎస్ సింబల్ పోయింది కానీ మళ్ళీ వస్తుంది ఇప్పుడు బండి మూవ్ కాగానే. అయితే నాకు తెలిసి ఆ కనెక్షన్ చూసిపోవాలి, లేకపోతే అది కరెక్ట్ ఫిట్ అయినా చేయకుండా. ఇక ఇప్పుడు సీజన్ మామిడికాయల సీజనే, ఎవరి ఇంట్లో చూసినా కానీ మామిడి పండ్లు మామిడికాయలు ఇవే ఉంటాయి, మామిడికాయ పచ్చళ్ళు ఇవే ఎండాకాలం సమ్మర్ సీజన్.
తీయ బాగుంది చేసాడు.
తినే పండ్లు ఇవి. పచ్చడికాయలు అయితే పుల్లగా ఉంటాయి, తినే పండ్లు అయితే తీయ ఉంటాయి.
మన రాజు మొత్తం చెప్తారు మొత్తం ఆ రెండు నెయ్యి.
ఉంటాయి. ఓకే ఓకే దోస్తులు, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. నెక్స్ట్ మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం, ఓకేనా? Thank you so much, love you all. Video చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Okay, bye bye, take care, love you all. జై డ్రైవర్.
ఏ.